ప్రకాశం జిల్లా నుండి విచ్చేసినటువంటి మాదిగ ఉపకులాల ప్రజలకు ఉద్యమాల పురిటిగడ్డ ప్రకాశం జిల్లా గడ్డ మీద మాదిగ జాతి యొక్క ఆత్మగౌరవాన్ని బలంగా చాటేందుకు ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి నా మాదిగ జాతి, నా ఉపకులాల పెద్దలందరూ కూడా MRPS జాతీయ కమిటీ పక్షాన నా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ప్రధానంగా మనం ఇప్పుడు ఇక్కడ నుండి ర్యాలీగా బయలుదేరి చర్చి సెంటర్ చర్చి సెంటర్ నుంచి మళ్ళీ అంబేద్కర్ విగ్రహం దగ్గరకు వచ్చి, లేదంటే అంబేద్కర్ విగ్రహం దగ్గర దండలేసుకొని అక్కడ నుంచి ర్యాలీగా అక్కడ యూటర్న్ తీసుకొని మన కలెక్టరేట్ లోకి వెళ్ళడం జరుగుతుంది. ప్రధానంగా కమిషన్ ముందు మనం ఉంచాల్సినటువంటి అంశాలు నాలుగు అంశాలు ప్రధానంగా ఉంచాలి. ఒకటి, ఈ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మాదిగ జాతి విద్యార్థులకు జరిగినటువంటి అన్యాయం మీద, విద్యా రంగానికి సంబంధించిన అన్యాయం మీద ప్రధానంగా మనం ప్రస్తావించాలి. అలాగే ఉద్యోగ రంగాల్లో, అది ప్రభుత్వ ఉద్యోగ రంగం కావచ్చు, లేదంటే ప్రభుత్వ శాఖల్లో కాంట్రాక్ట్ ఉద్యోగ విధానాల మీద జరుగుతున్నటువంటి అన్యాయం మీద మన కమిషన్ ముందు రెండో అంశంగా ప్రస్తావించాల్సి ఉంది. అలాగే సంక్షేమ రంగంలో ఈ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో గతంలో సంక్షేమ రంగంలో ఆనాడు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా మాల సోదరుడు ఉన్నాడు. అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీగా విజయ్ కుమార్ మాల ఉన్నాడు, ఐఏఎస్. అలాగే అలాగే ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గా జూపూడి ప్రభాకరరావు విజయ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి ఉన్నాడు. మరి అలాగే ఇక్కడ డీడీ కూడా ఆనాడు మాల కులానికి సంబంధించినటువంటి వ్యక్తి ఉండొచ్చు చేత ఇక్కడ సంక్షేమ రంగంలో మాదిగ జాతికి అన్యాయం, తీవ్ర అన్యాయం జరిగిందని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి సంక్షేమ రంగంలో జరిగినటువంటి అన్యాయానికి సంబంధించి కూడా కమిషన్ దృష్టికి తీసుకువెళ్ళాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే ప్రధానంగా రాజకీయ రంగానికి సంబంధించి ఈ జిల్లాలో మూడు నియోజకవర్గాలు ఉన్నాయి, ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలు. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఈ మూడు నియోజకవర్గాల్లో రెండు నియోజకవర్గాలు ప్రధానంగా మన మాల కులస్తులే వాళ్ళు రాజకీయ పదవుల్లో అనుభవిస్తా ఉన్నారు. అది ఎమ్మెల్యే పదవులు కావచ్చు, అవి జడ్పీటీసీలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, లేదంటే గ్రామ సర్పంచ్ కావచ్చు. వీటన్నిటిలో కూడా రాజకీయ రంగంలో మాదిగ జాతికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కూడా ఈ నాలుగు అంశాలుగా కమిషన్ ముందు మనం ప్రస్తావించాల్సిన అవసరం ఎంతే ఉంది. మనం దండలేసి గేటు దగ్గరికి వెళ్ళేసరికి పోలీసు వారి నుండి మనకు కొన్ని అబ్జెక్షన్స్ మనకు వస్తాయి. అబ్జెక్షన్స్ వచ్చినప్పుడు దయచేసి ఎవరు కూడా ఎక్కడ కూడా మీరు ఎక్కడ కూడా మీరెవరు కూడా.